సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ గ్రోమోర్ రైతు సేవా కేంద్రం ఎదుట యూరియా కోసం రైతులు నిరసన తెలిపారు. గంటల తరబడి క్యూ లైన్లో నిల్చున్న యూరియాతో పాటు ఇతర ఎరువులు కొంటేనే యూరియా బస్తాలు ఇస్తామంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. మొబైల్ ఫోన్లకు ఓటీపీలు రాక ఇబ్బందులు పడుతున్నామని మరికొంతమంది రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. యూరియా కొరతతో ఇతర మండలాల నుంచి హుస్నాబాద్కు వచ్చినా ఇక్కడ కూడా ఇబ్బందులు తప్పడం లేదని వాపోయారు. పంటలకు యూరియా వేసే సమయం దాటిపోక ముందే సరిపడ యూరియా సరఫరా చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
రైతుల యూరియాను వెంటనే, రైతులకు యూరియాను వెంటించాలి, రైతులకు యూరియాను వెంటించాలి వెంటనే, రైతులకు యూరియాను వెంటనే.
ఎంత పదిహేను వందలు.
ఎంత ధర?
ఇది ఎనిమిది వందలు, ఇది ఏడు వందలు, ఇది ఏడు ఏడు వందలు,
ఇది ఎనిమిది వందలు,
అది కొంటే ఒక ఊరు ఎక్కుతుంది దాని మీద.
ఇది ఏడు వందలు, ఏడు వందలు, మూడు వందలు,
అది దానికి యూరియాకు మూడు వందలు అంటే ఎంత ఎంత అది దానికి దీనికి ఒక బకెట్ పద్దెనిమిది రూపాయలు దీనికి కొనాలా?
వెయ్యి రూపాయలు, పద్దెనిమిది వందల రూపాయలు పడ్డది.
ఒక బస్తాకు మూడు వందల మూడు వందల
ఒక బత్తకు మేము ఒక్క బత్తలు వెళ్ళిపోయేటోళ్ళ ఈ లింకులు. మేము యూరియా బత్తలు కానీ పెట్టుబడికి వస్తే వాళ్ళు సాగుకారులు ఏమడుగుతారు, ఆధార్ కార్డులు, పాస్బుక్లు అన్నీ అడిగి చెప్తారు. మేము అన్నీ ఇచ్చినా కానీ ఓటీపీ వస్తలేదు. ఓటీపీ రాకుంటే మళ్ళీ వెనక రోజు రావాలి. వెనక రోజు వచ్చినా మళ్ళీ మళ్ళీ రాకుంటే మళ్ళీ రిటర్న్ పోకుడే మాకు. ఇక మాకు ప్రతిరోజు దొరకక తిరుగుడు, మాకు రోడ్ల పాలవుతున్నా, మాకు పెట్టుబడులు అంతలేదు, ఏది అంతలేదు సార్. దయచేసి మీరు పై అధికారులు గమనించి మీరే చూసి మాకు సహకారం చేయండి రైతులకు అని మనమే కోరుతున్నాం.
ఒక ప్యాకెట్ తీసుకోకపోతే రెండు యూరియాలు ఇస్తారట ఒక బకెట్. ఇప్పుడు నేను మూడు బకెట్లు తీసుకున్నాను, మూడు బకెట్లు తీసుకుని ఆరు యూరియాలు ఇచ్చాడు. ఒక బకెట్కి రెండు యూరియాలు. దానికి పాస్బుక్ జిరాక్స్ కావాలి, ఆధార్ కార్డు కావాలి, తంబు కావాలి. దానివల్ల తిరుగుడు అవుతుంది మాకు రోజు ఇదే పని.
మళ్ళీ ఆడ దంటు గోళీలు లేవు సార్, అలా దంటు గోళీలు ఇస్తాడు, మళ్ళీ ఏరే మాది ఆ బిల్లు ఏరే, ఈ గంట గోళీలు బిల్లు ఏరే, మాకు అన్ని డబల్ డబల్ బిల్లులు చేసుడు రైతులకు ఆగలేదు.
రెండు రోజులు వేరే తీసుకోవాలట మళ్ళీ.
రైతాంగానికి ఎరువులు సక్రమంగా అందక అనేక ఇబ్బందులు పడుతున్నారు. రోజంతా ఎరువుల కోసం హుస్నాబాద్ ప్రాంతానికి వచ్చి వేచి చూసినా కూడా ఇలా వచ్చే పరిస్థితి లేదు. వారం రోజుల నుంచి హుస్నాబాద్ ప్రాంతానికి ఎరువులు రాక ఇబ్బంది పడుతుందని చెప్పేసి రైతులకు స్వయంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం, వర్షాకాలం ప్రారంభమై నెల రోజులు గడుస్తుంది. సో అంత కొంత వర్షం పడ్డప్పుడు నాట్లు నాట్లు పడుతున్నాయి. నాట్లు పడ్డప్పుడే యూరియా కావాల్సిన అవసరం ఉన్నది. యూరియా లేక రైతాంగం అంతా అయోమయ పరిస్థితున్నది. అలా ఒక ఎకరం ఉన్నా కూడా ఒకే బస్తా ఇచ్చే పరిస్థితి ఉన్నది. అలా నాలుగు ఎకరున్నా ఐదు ఎకరున్నా రెండు బస్తాలు ఇచ్చే పరిస్థితి అలా అది కూడా లింకులు పెట్టి అనేక ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. ఆధార్ కార్డు లింకుతో ఆధార్ కార్డు ఉంటేనే దాంతో లింకు చేసి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా హుస్నాబాద్ ప్రాంతంలో మాకు సమాచారం ఉన్నది, రైతులు కూడా రోజంతా తిరిగినా కూడా ఎరువుల యజమానులు, ఎరువుల దుకాణాల యజమానులు వాళ్ళ సొంత వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇస్తున్నట్టు సమాచారం ఉన్న విధంగా బ్లాక్ చేసే పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి వెంటనే వ్యవసాయ అధికారులు చొరవ తీసుకొని బ్లాక్ చేయకుండా చూడాలని చెప్పేసి వ్యవసాయ అధికార యంత్రాంగాన్ని కోరడం జరుగుతుంది.
తెలంగాణ వ్యాప్తంగా ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయినటువంటి ప్రారంభమైనటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం రైతులకు అందుబాటులో యూరియా, డిఏపి లేకపోవడం చాలా బాధాకరం. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు ఎరువులకు ఇచ్చేటువంటి సబ్సిడీలను ఎత్తివేసే కుట్రలో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి యూరియా, డిఏపీలను సరఫరా చేయడంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నది. ఇది సరైనది కాదు. రైతులకు అసలే వర్షాలు లేక చాలా లేటుగా ఈరోజు సీజన్ స్టార్ట్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎలాంటి షరతులు లేకుండా రైతులకు ఎరువులు అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. ఒక పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే కేంద్రం మీద నెపంతో ఈరోజు వస్తున్నాయి వస్తాయి అని చెప్పేసి కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇది సరైనది కాదు. కేంద్రంతో మాట్లాడి తెలంగాణ రైతాంగానికి ఎన్ని అవసరం ఉన్నాయో అన్ని ఎరువుల బస్తాలను అందించాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది. దాన్ని మర్చిపోయి ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, అధికారులు మాత్రం కాలయాపన చేసుకుంటూ ఈరోజు కేంద్రం పేరుతోటి వీరుల కపట నాటకాలు ఆడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అదేవిధంగా ఒక రైతుకు పది ఎకరాలున్న రైతుకు ఒకటే యూరియా బస్తా ఇస్తామంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్, ఏ విధంగా సరిపోతుందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇరవై పది ఎకరాలున్న రైతుకు పది బస్తాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కానీ ఇక్కడ ఒక రైతుకు ఒకటే పాస్బుక్ ఉంటే ఒకటే బస్తా ఇస్తాం. మిగతా ఎరువులు పత్తిలకు, అదేవిధంగా మొక్కలకు సంబంధించిన ఇతర మందుల ఉన్నటువంటి డబ్బాలు తీసుకుంటేనే ఇది కూడా ఇస్తామని చెప్పేసి ఒక లింకులు పెట్టేసి ఈరోజు రైతులను అవమానం చేసి ఈరోజు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము తొందర స్పందించి రైతాంగానికి రావాల్సినటువంటి ఎరువులను సరఫరా చేయడంలో పూర్తిగా విఫలమైనట్టు కనిపిస్తా ఉన్నది. కాబట్టి దీన్ని రెటిఫై చేసుకొని రైతులకు అందుబాటులో ఉంచే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
చెప్పే.
ఊళ్ళో కానీ సొసైటీలో కానీ ఎక్కడికి పోయినా ఒకరికి ఒకరి అంటున్నారు, ఓ ఎకరానికి ఒకటి అంటున్నారు. సరిగ్గా యూరియా బత్తాలు దొరకట్లేదు. దొరికిన వాళ్ళకి అవి మేము ఎన్నడూ చూడని గంట గోళీలు అవి ఇవి అన్నీ అంటూ పెట్టి అవి తీసుకుంటున్నాం, తీసుకొని లేకపోతే మేము ఇయ్యము అని చెప్తున్నారు. ఎక్కడ చూసినా యూరియా బత్తాలు లేవు, ఏదీ లేవు.